తొక్కిసలాట. ఈ మధ్య తొక్కిసలాటలో జనాలు చనిపోవటం, అలాగే గాయాల పాలవటం మనం చాలానే చూస్తూ ఉంటాం, ఇప్పటికీ చూస్తున్నాం. అదేవిధంగా తిరుపతిలో కూడా తొక్కిసలాట జరిగింది. ఈ ప్రమాదంలో శ్రీవారిని దర్శించుకోవడానికి వచ్చిన 6 మంది భక్తులు చనిపోయారు, 40 మందికి పైగా భక్తులు గాయపడ్డారు. తిరుపతిలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కదా, సో దాని కారణంగా అప్పుడప్పుడు ఇట్లా జనాలు తొక్కిసలాట్లు ఇలాంటివి జరగడం సహజమే. అందుకే భక్తుల విషయంలో TTD ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంటుంది. కానీ ఈసారి మాత్రం చేతులు ఎత్తేసింది. తిరుపతిలో ఫస్ట్ టైం తొక్కిసలాట జరిగి ప్రాణాలు కోల్పోవడం, అలాగే ఈ ప్రమాదంలో చాలా మంది గాయపడ్డారు కూడా. ఈ స్థాయిలో నష్టం ఎప్పుడూ కూడా జరగలేదు. అసలు ఇలా జరగడానికి కారణం ఏంటి? అసలు ఎప్పుడూ జరగని తొక్కిసలాట ఇప్పుడు ఎందుకు జరిగింది? దీని వెనుక ఏమైనా కుట్ర ఉందా? TTD నిర్వాహకుల నిర్లక్ష్యమా? లేదా అతిగా వచ్చే జనాలు తప్ప? అసలు ఆ రోజు ఏం జరిగింది అనే విషయాల గురించి తెలుసుకుందాం పదండి. భారతదేశ పుణ్యక్షేత్రాల్లో తిరుపతి కూడా ఒకటి అని మనందరికీ తెలుసు. ప్రపంచంలో అత్యధిక భక్తులు, ఎక్కువ రద్దీగా ఉండే పుణ్యక్షేత్రాల్లో తిరుపతి మొదటి స్థానంలో ఉంది. సాధారణంగా రోజుకి 70,000 నుంచి 1,00,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. అదేవిధంగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమల తిరుపతి శ్రీవారిని దర్శించుకోవడానికి అనుకున్న దానికంటే కొంత ఎక్కువగానే భక్తులు రావడం జరిగింది. ముందుగా అసలు ఇంతమంది భక్తులు రావడానికి కారణం ఏంటో చూద్దాం. వైకుంఠ ఏకాదశి అనేది హిందువులకి అతిపెద్ద పండుగ. ఆ సమయంలో వైకుంఠ ద్వారాన్ని దర్శించుకోవడానికి జనాలు తండోపతండాలుగా వస్తారు. మరి ముఖ్యంగా అంతమంది భక్తులు రావడానికి కారణం ఏంటి అంటే, మార్గశిర నెలలో అంటే డిసెంబర్, జనవరి సమయాల్లో శుక్లపక్షంలో 11వ రోజు విష్ణుమూర్తి వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి అని పురాణాలు చెప్తున్నాయి. ఈ వైకుంఠ ఏకాదశి సమయంలో భక్తులు గాని వైకుంఠ ద్వారాన్ని దర్శించుకుంటే ఈ జీవితం తర్వాత మోక్షం కలుగుతుందని, చేసిన పాపాలు తొలగిపోతాయని, పుణ్యం వస్తుందనేదే భక్తుల నమ్మకం. అందువల్లే భక్తులు వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి తండోపతండాలుగా శ్రీవారిని దర్శించుకోవడానికి వస్తారు. ఈసారి వైకుంఠ ఏకాదశి జనవరి 11, 12, 13వ తారీఖున పడింది. సో అందువల్ల వైకుంఠ ద్వారాన్ని దర్శించుకోవడానికి TTD board ఈసారి 1,20,000 టోకెన్స్ రిలీజ్ చేసింది. అంటే రోజుకి 40,000 మంది భక్తులు వైకుంఠ ద్వారాన్ని జనవరి 11, 12, 13వ తారీఖుల్లో దర్శించుకునేలా చేశారు. ఈ టోకెన్ల కోసం భక్తులు ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక వివిధ రాష్ట్రాల నుంచి ఊహించని దానికంటే ఎక్కువ మంది రావడం వల్ల ఈ తొక్కిసలాట జరిగింది. ఇక TTD యాజమాన్యం ఈ టోకెన్లను జారీ చేయడానికి వివిధ ప్రాంతాలని చూస్ చేసుకుంది. తిరుపతిలో 9 ప్రాంతాల్లో 90 దాకా కౌంటర్లు ఏర్పాటు చేశారు. సో ఈ ఏర్పాటు చేసిన కేంద్రాల్లో జనవరి 9వ తారీఖు ఉదయాన్నే టోకెన్లు జారీ చేయాలని TTD యాజమాన్యం ఒక ప్రణాళిక సిద్ధం చేసింది. కానీ యాజమాన్యం ప్రణాళికకు భిన్నంగా ఒకరోజు ముందే, అంటే జనవరి 8వ తారీఖు బుధవారం మధ్యాహ్నం 12 గంటల నుంచే భక్తులు ఆ క్యూ లైన్లలో విపరీతంగా వచ్చేశారు. టోకెన్ కౌంటర్ల దగ్గర అలా చాలా మంది జనాలు, భక్తులు గుమిగూడిపోయారు. ప్రతి కౌంటర్ దగ్గర భక్తులు ఎక్కువ సంఖ్యలో ఉండడం అండ్ పోలీసులు కూడా తక్కువ సంఖ్యలో ఉండడం వల్ల వాళ్ళని కంట్రోల్ చేయడంలో వైఫల్యం చెందారు. అలా రాత్రి 8 గంటల వరకు ఒత్తిడి ఇక మరింత పెరిగింది. 8:20 బయట ఉన్న భక్తులు ఎక్కువగా ఉండడం వల్ల ఈ తోపులాట్లో వాళ్ళు ఊపిరి తీసుకోవడంలో కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఆ సమయంలో భక్తులకి సరైన తిండి, మంచినీళ్ళు ఇవ్వడానికి కూడా ఆటంకం కలిగింది. చివరకు భక్తుల రద్దీ తీవ్ర స్థాయిలో చేరింది. అందులో ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు ఇలా వీళ్ళందరూ ఉండడం వల్ల ఇబ్బంది ఇంకా పెరిగిపోతుందనే భయంతో TTD సిబ్బంది రాత్రి 9 గంటల నుంచి జనాలను పంపించడానికి స్టార్ట్ చేశారు, పంపించడం. ఒకవేళ అలా గనక వదలకపోతే మరింత నష్టం జరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో కేంద్రాల బయట టోకెన్ల కోసం ఎదురు చూస్తున్న భక్తులు క్యూ లైన్లలో ప్రవేశించడానికి ప్రయత్నించారు. సో ఈ సమయంలో తొక్కిసలాట జరిగింది. మరీ ముఖ్యంగా బైరాగి పట్టేడ, విష్ణు నివాసం, ఇందిరా మైదానం ఈ 3 ప్రాంతాల దగ్గర తొక్కిసలాట్లు బాగా జరిగాయి. ఈ ఘటనలో 6 భక్తులు చనిపోయారు. వాళ్ళల్లో కొంతమంది భక్తులకు సిపిఆర్ చేసిన ఫలితం లేకుండా పోయింది. అండ్ మిగతా 40 మంది తొక్కిసలాట్లో గాయపడ్డారు కదా, వాళ్ళని మెరుగైన చికిత్స కోసం రూయా అండ్ స్విమ్స్ ఆసుపత్రులకు తరలించారు. తొక్కిసలాట ఘటనలో అక్కడ ఇన్ఛార్జిగా ఉన్న నారాయణవనం తహసీల్దార్ జయరామయ్య ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు మేరకు వివరణ ఇస్తూ, క్యూ లైన్లలో ఉన్న ఒక వృద్ధ మహిళ శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతుంది అని గమనించి ఆమెను లోపలికి రప్పించే క్రమంలో అక్కడున్న సిబ్బంది గేటు తెరుస్తుండగా క్యూలో ఉన్న భక్తులు ఒక్కసారిగా తోసుకుంటూ వచ్చారని, దీంతో ఊహించని ప్రమాదం జరిగిందని, ఒకరినొకరు తోసుకుంటూ రావడంతో తొక్కిసలాట జరిగిందని అక్కడ ఉన్న తహసీల్దార్ చెప్పాడు. ఇక్కడ చిన్న పొరపాటు వల్ల ఈ తప్పిదం జరిగింది. ఆ అస్వస్థకు గురైన ఆమెను బయటకు తీసుకొచ్చే క్రమంలో గేట్లు తెరవడం వల్ల భక్తులందరూ పంపించడానికి ప్రయత్నించారేమోనని చెప్పి వాళ్ళందరూ వచ్చేసారు. అధిక సంఖ్యలో భక్తులు తోసుకుంటూ ముందుకు రావడం వల్ల చాలా మంది కింద పడిపోయారు. ఊపిరాడక పలువురు భక్తులు తీవ్ర అస్వస్థకు కూడా గురయ్యారు. వెంటనే గాయాల పాలైన వాళ్ళని ఆలస్యం లేకుండా రూమా అండ్ స్విమ్స్ ఆసుపత్రులకు తరలించారు. అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది.
అస్వస్థకు గురైన వ్యక్తి కోసమే గేట్లు తెరవడంతో ఈ నష్టం జరిగిందని చెప్పి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు గారు తెలిపారు. మృతుల్లో 5 మహిళలు, ఒక పురుషుడు ఉన్నాడు. వీరు నర్సీపట్నానికి చెందిన బుద్దేటి నాయుడు బాబు, విశాఖపట్నానికి చెందిన రజనీ, సావిత్రి, శాంతి, కర్ణాటకలోని బళ్ళారికి చెందిన నిర్మల, తమిళనాడులో సేలం ప్రాంతానికి చెందిన మల్లిగా అనే మహిళ మృతి చెందారు. తొక్కిసలాట జరిగిన మరుక్షణమే పటిష్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. ఈ కేంద్రాల వద్ద అదనపు బలగాలను మోహరించి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. అలాంటి భద్రత, అలాంటి బలగాలు ఈ ఘటన జరగక ముందే ఉంటే ఈ సంఘటన జరిగేది కాదు. పాపం ఇలాంటి సంఘటన జరుగుతుందని కూడా అక్కడ ఉన్న వాళ్ళకి ఎవ్వరికీ తెలియదు. అనుకున్న దానికంటే ఎక్కువ సంఖ్యలో జనాలు రావడం అక్కడ చేసిన పెద్ద తప్పు. ఇలాంటి రద్దీ ప్రాంతాలకు రావాలంటే సరైన క్రమశిక్షణ, అవగాహన లాంటివి ఖచ్చితంగా ఉండాలి. కానీ ఈ తోపులాట్లో ఎవ్వరికి ఎలాంటి ఇంగిత జ్ఞానం లేకుండా పోయింది. అందులో కొంతమంది కింద పడ్డ వాళ్ళకి సహాయం చేస్తూ కూడా కింద పడిన వాళ్ళు ఉన్నారు. అలా చాలా మంది అస్వస్థకు గురయ్యారు. కరెక్ట్గా అదే సమయంలో అంబులెన్సులు కూడా అందుబాటులో లేకపోవడం, వాళ్ళకి సరైన సమయానికి ఆసుపత్రికి తీసుకుపోలేకపోవడం వల్ల కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికైనా TTD ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండడానికి సరైన ఏర్పాట్లు చేయాలి. తిరుపతి విషయంలోనే కాదు, ఎక్కడైనా సరే రద్దీగా ఉండే ప్లేసెస్లో జనాలు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది వాళ్ళ కనీస బాధ్యత. జనాలు రద్దీగా ఎక్కువగా ఉండే ప్రాంతాలకి వెళ్ళకపోవడమే మంచిది. ఒకవేళ వెళ్ళినా కానీ క్రమశిక్షణతో ఉండాలి. ప్రభుత్వం కూడా దీని పట్ల ప్రజలకు ఒక అవగాహన కల్పించాలి. ఇక్కడ తొలి ఏకాదశి వైకుంఠ ద్వారం అదే రోజు అదే సమయంలో చూడాలి అనే అత్యుత్సాహంతో టోకెన్లు తీసుకోవాలి అని చెప్పి కౌంటర్ల దగ్గర జనాలు ఎగబడ్డం వల్ల ఈ దారుణం జరిగింది. అక్కడ ఉన్న మేనేజ్మెంట్ సరిగ్గా పనిచేయలేకపోవడం, ఆ భక్తుల రద్దీని అదుపు చేయడంలో పోలీసులు తక్కువగా ఉండడం వల్ల విఫలం చెందడం, అదే సమయంలో వైద్య బృందాలు అక్కడ లేకపోవడం, హాస్పిటల్కి తీసుకువెళ్లే అంబులెన్సులు సరైన సమయంలో రెస్పాండ్ కాకపోవటం, ఇంతమంది భక్తులు వస్తున్నారు అనే సరైన డేటా లేకపోవటం, భక్తుల్లో సరైన అవగాహన కూడా లేకపోవటం ఈ విషాదం జరగడానికి మూల కారణం అని చెప్పొచ్చు. ప్రభుత్వం కూడా సరైన చర్యలు తీసుకొని ఇలాంటి దుర్ఘటనలు మళ్ళీ జరగకుండా జాగ్రత్తలు పాటిస్తే బాగుంటుంది. ఇప్పుడు 6 మంది ప్రాణాలు కోల్పోయారు అంటే 6 కుటుంబాలు రోడ్డున పడ్డాయి అని అర్థం. ఈ బాధ్యత ప్రభుత్వానికి, అధికారులది, పోలీసులు మాత్రమే కాదు, జనాలది. ముందుగా జనాల్లో మార్పు రావాలి. అది నీ నుంచే మొదలవ్వాలి. అప్పుడే మనం ఇలాంటి వాటిని అరికట్టవచ్చు.